శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అమ్మవారిని వేడుకుంటూ ఇవాళ అమ్మవారు మనకు చెప్పే సందేశం ఏంటో తెలుసుకుందాము. బిడ్డ, ఇవాళ నేను నీకు మాట చెప్పాలనే ఉన్నాను. నువ్వు ఒంటరిగా మాత్రమే విను, ఎవ్వరికి కూడా చెప్పకుండా విను అని దుర్గమ్మ ఈరోజు మనకి సందేశం చెప్పబోతున్నారండి. మరి దుర్గమ్మ సందేశం ఏంటో తెలుసుకునే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి పక్కనే ఉంటే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. మరి ఇవాళ దుర్గమ్మ మనకు చెప్పే మాట ఏంటి, ఆ మాటను మనల్ని ఒంటరిగానే వినమంటుంది, ఏం చెప్పాలనుకుంటుంది అమ్మవారి మాటల్లోనే విన్నామండి. ఈరోజు అమ్మవారి సందేశము నిజంగా ఈ తల్లి సత్యవాకులనే చెప్పుకోవచ్చండి. జాగ్రత్తగా విన్నామంటే మనకే అర్థమవుతుంది. చాలా మంచి మాట చెప్పారండి. చెప్పాలంటే బిడ్డ, నీ జీవితంలో ఆహ్లాదంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. నన్ను నమ్మావు అంటే ఇప్పుడే ఈ క్షణమే విన్నమ్మా, హాయిగా ప్రశాంతంగా విను. నేను నీ కోసము ఏం తెచ్చాను, అసలు ఈ దుర్గమ్మ మాటలు వినుకున్న ఆంతర్యం ఏమిటో నీకు అర్థమవుతుంది. కాబట్టి వింటావు కదా బిడ్డ. వింటనే మనసులో భారమంతా కూడా ఒక్కసారిగా దిగిపోతుంది. చూడమ్మా, నేను ఎప్పుడూ నీతోనే నీ పక్కనే ఉన్నాను కదా, మరి నువ్వు ఎందుకు చెప్పు ఆ విషయం మర్చిపోతున్నావు? నన్ను ఎందుకు గుర్చి గుర్తించడం లేదు? నీకు వచ్చే బాధని పోగొట్టుకోకుండా ఎందుకు బలవంతంగా నీ దగ్గర నిలిపేసుకుంటున్నావో నాకు అస్సలు అర్థం కావడం లేదు తల్లి. నువ్వు అలా చేయటం వల్ల నీకు ఎలాంటి ప్రశాంతత ఉండదమ్మా. కాబట్టి నువ్వు కాస్త నిదానంగా ఆలోచించి నీ బాధను సులువుగా తొలగించుకోవచ్చు. అలా కాకుండా నీకు వచ్చిన చిన్న బాధనే తలుచుకొని తలుచుకొని దాన్ని మనసులో అలానే పెట్టుకొని ఎన్ని రోజులని ఇంకా ఇంకా కుమిలిపోతావో చెప్పు, ఎన్ని రోజులని ఇంకా ఇంకా బాధపడతావో చెప్పు. ఇకనైనా కళ్ళు తెరువు తల్లి, కళ్ళు తెరువు, నీ బాధను తొలగించుకో. అమ్మ నీకు తోడుగా సాయంగా నేను ఉంటాను కదా, గుర్తుపెట్టుకో బిడ్డ, నేను నీతోనే ఉన్నాను అన్నీ నువ్వు ఎప్పుడైతే నమ్ముతావో ఇక అప్పుడు ఆ క్షణం నుంచి నీ కష్టాలు, కోరికలు, సమస్యలు అన్నిటిని కూడా పూర్తిగా నేను తీరుస్తాను. నీ బాధలన్నీ నాతో పంచుకో తల్లి. నీ మనసులో ఉన్న బాధ మొత్తం తీరిపోయేంత వరకు నాతో అన్ని విషయాలు చెప్పుకో. అప్పుడు నీకు ఎంతో హాయిగా ప్రశాంతంగా ఉంటుంది, మనసు కూడా తేలిక పడుతుంది కదా. మరి అలా కాకుండా నీ మనసులో ఉన్న బాధ ఎవరితో చెప్పుకోవాలో తెలియక నీలోనే పెట్టుకొని రోజు దాని గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ మదన పడుతూ నీలో నువ్వే కుమిలిపోతూ కృంగిపోతున్నావే, ఎందుకు చెప్పు? నీ బాధ తీరేంత వరకు నాతో మాట్లాడు, అన్నీ నాతో చెప్పుకో. నేను ఖచ్చితంగా నీకు పరిష్కారం చూపిస్తాను. నమ్మకం కుదరడం లేదా? ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇప్పుడే ప్రయత్నించుడు, అన్నీ స్పష్టంగా నీకే అర్థమవుతాయి. చూడమ్మా, ఇప్పుడు జీవితంలో నీకు ఎన్నో ఎదురు దెబ్బలు తగిలాయి కదా, ఇంకా కూడా చెప్పాలంటే తగలబోతున్నాయి కూడా.
అది నేను ఒప్పుకుంటాను. అలానే హెచ్చరిస్తున్నాను కూడా, కాస్త జాగ్రత్తగా ఉండు. అలానే ఎన్నో సమస్యలు కూడా నిన్ను ఊపిరాడనివ్వకుండా చుట్టుముట్టేస్తున్నాయి. ఒక మాయ అనేది నీ చుట్టూ కమ్మేసింది కదా. అయినా సరే నువ్వు వాటన్నిటినీ దాటుకొని మరి ఇక్కడ వరకు వచ్చావు, అవునా? మరి ఇప్పుడైనా బిడ్డ తెలిసిందా నీలో ఉన్న ధైర్యం ఏంటనేది? అది గతం మాత్రమే అని తెలుసుకో. అది నీ ధైర్యం. ఇక నీకు రాబోయే జీవితం అలానే ఉంటుంది. గతంలో నాలే బాధలు సమస్యలు ఉంటాయని అస్సలు అనుకోవద్దు. ఇప్పటి వరకు జరిగినవన్నీ అక్కడితో వదిలేసాయి, మర్చిపో. ఇకపై నీ దుర్గమ్మ నేను నీ జీవితాన్ని చక్కబెట్టబోతున్నాను. ఇప్పుడు కొన్ని సమస్యలు నిన్ను వెంటాడుతున్నాయి కదా, వాటన్నిటినీ నేను సరిచేస్తాలే. భయపడకు, బాధపడకు, ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు నేను చెప్పినవన్నీ నిజమే కదా? చూడమ్మా, ఇవన్నీ కూడా నిన్ను బుజ్జగించడానికి నేను చెప్పే మాయ మాటలు కాదు. అన్నీ నేను చెప్పినట్లుగానే చేస్తాను. నీ జీవితాన్ని మారుస్తాను. నీకు ఒక గొప్ప శుభవార్తను కూడా అందజేస్తాను. అప్పటి వరకు కాస్త ఓపికతో నమ్మకంతో ఉండు చాలు. నీకు నీ కుటుంబానికి ఎవరైనా సరే అన్యాయం చేయాలనుకుంటే మాత్రం నేను అస్సలు సహించను, వాళ్ళని విడిచిపెట్టను కూడా. అలానే నీ జీవితంలో వచ్చే కష్టాలకు కారణం ఏంటో కాదు తల్లి, నీ కర్మ ఫలితాలే. ఇక చాలమ్మా, ఆ కర్మ ఫలితాల నుంచి బయటపడే సమయం ఆసన్నమైంది. అతి కొద్ది రోజుల్లోనే నీకు శుభకరమైన రోజులు ప్రారంభం కానున్నాయి. మంచి ఆనందకరమైన జీవితాన్ని నువ్వు పొందబోతున్నావు బిడ్డ. ఇక ఎన్ని కష్టాలు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడినందుకు కానుకగా నీకు నేనిచ్చే బహుమతి ఏంటో తెలుసా? ఆనందకరమైన ప్రశాంతమైన జీవితాన్ని అందిస్తున్నాను. ఇక మనసులో ఉన్న భారాన్ని మొత్తం తీసేసాయి. నీ మనసు నిండా నీ దుర్గమ్మ రూపాన్ని నింపుకో. ఇక అప్పుడు నీకు చాలా హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఆ క్షణంలోనే నువ్వు ఒకటి తర్వాత మరొకటి ఖచ్చితంగా శుభవార్తలు వింటావు, వింటూనే ఉంటావు కూడా. నేను నీతోనే ఉంటాను అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నువ్వు కోరినవన్నీ జరుగుతాయి. నీ జీవితంలో ఉన్న చిక్కుముళ్ళన్నింటినీ కూడా నేను తొలగిస్తానమ్మా. ఇక నీ పిల్లల భవిష్యత్తును నేను మంచిగా రాశాను. ఇక వాళ్ళ గురించి నువ్వు దిగులు పడకు, భయపడకు, అస్సలు ఎలాంటి సందేహాలు పెట్టుకోకు. నీ పిల్లల పూర్తి భవిష్యత్తును నేను చూసుకుంటాను. వాళ్ళని నేను మంచిగా చూసుకుంటాను. వాళ్ళ భవిష్యత్తును చక్కబెట్టి వాళ్ళు మంచి స్థాయిలో ఉండేలా నేను చేస్తానమ్మా. ఇక నువ్వు నీ పూర్తి భారాన్ని నాపై ఉంచి హాయిగా ప్రశాంతంగా ఉండు చాలు. ఏంటి బిడ్డ, నీ దుర్గమ్మ మాటలు అర్థమయ్యాయి కదా? ఇక నువ్వు కోరిన తీపి కబుర్లు నీకు అందించబోతున్నాను. నీకు అది అందుకున్న వెంటనే నువ్వు ఆనందంతో ఎగిరి గంతేస్తావు. ఈ దుర్గమ్మ ఈ జన్మకి ఇది చాలు దుర్గమ్మ, ఇంతకు మించి నేను మిమ్మల్ని ఏది కోరను దుర్గమ్మ అంటూ నువ్వే నా వద్దకు వచ్చేసావు, వచ్చేస్తావు కూడా.
అవునా బిడ్డ, నీకు నా ఒక్క శుభవార్త చెవిని పడగానే నీ ఆనందానికి హద్దే ఉండదమ్మా. అసలు నీవు ఆకాశంలో తేలుతున్నట్లుగా నీకు అనిపిస్తుంది. అంత గొప్ప సంతోషాన్ని, తీయటి వార్తని నీ జీవితంలో నేను రప్పించబోతున్నాను బిడ్డ. ఇక ఎలాంటి దిగులు, భయము, బాధ అస్సలు పెట్టుకోకు. జీవితంలో ఏదో ఒకటి జరిగిద్ది కదా, అది అదే తలుచుకుంటూ కూర్చుంటే ఎలా కాలం అనేది ఆ రోజుతో ఆగిపోయిద్దా? లేదు కదా, మళ్ళీ మారిద్ది కదా. అలానే నువ్వు కూడా నిన్ను నువ్వు మార్చుకో అమ్మా. క్యాలెండర్లో రోజు ఎలా అయితే మారుతుందో అలానే నువ్వు కూడా మారుతూ ఉండాలి తల్లి. కాలానికి తగ్గట్టుగా నువ్వు కూడా అడుచుకుంటూ మారుతూ ఉంటేనే జీవితం నీకు అనుగుణంగా నీకు నచ్చినట్లుగా ఉంటుంది. అలా కాకుండా నేను గతంలోనే ఆగిపోతాను అంటే నీ భవిష్యత్తు ఏమైపోవాలి చెప్పు? లే తల్లి, ఇకనైనా కళ్ళు తెరువు. నీ దుర్గమ్మ ఎందుకు ఇవన్నీ చెబుతుందో తెలుసుకో. చివరిగా ఒక్క విషయం బిడ్డ గుర్తుపెట్టుకో. ఎవరైతే నీకు ఇష్టం లేదో, ఎవరి మాట వింటే నీకు అస్సలు నచ్చడం లేదో వాళ్ళ నుంచి దూరంగా ఉండు. అస్సలు వాళ్ళ గురించి ఆలోచించడమే మానేసే. లేదు దుర్గమ్మ, నేను ఎంత ట్రై చేస్తున్నా సరే అదే అదే గుర్తొస్తుంది అనుకుంటున్నావా? అలా రానివ్వకుండా నువ్వు ఏదో ఒక పనిలో నిమగ్నం అయిపోవాలి తల్లి. ఖాళీగా ఉంటే ఆలోచనలే కదా వస్తాయి. కాబట్టి నువ్వు క్షణం కూడా తిరిగిలేని పనిని నువ్వు పెట్టుకున్నావంటే హాయిగా నిద్రపడుతుంది. అలానే నీకు కూడా మనసు తేలిగ్గా హాయిగా ఉంటుంది. ఎలాంటి ఆలోచనలు కూడా నీ దగ్గరికి రావు. కాబట్టి ఒక్కసారి నీ దుర్గమ్మ చెప్పినట్లుగా చేసి చూడు, నీ జీవితమే మారుతుంది. అవును బిడ్డ, ఇప్పుడు ఈ క్షణం నుంచే ప్రయత్నించు. ఏదో ఒకటి చేస్తూ ఉన్నట్లయితే నువ్వు అలసిపోతావు. ఆ తర్వాత ప్రశాంతంగా నిద్రించగలవు. అలానే మనసు తేలిక పడుతుంది. నువ్వు నీ కుటుంబంతో కూడా సమయాన్ని మంచిగా గడపగలవు. చూడమ్మా, నీకు ఇష్టం లేనిది ఏది కూడా నీ దగ్గరికి రానివ్వకు. అలాంటి ఆలోచనలు అస్సలు నీ మనసులోకి రానివ్వకు. నువ్వు ఇలా ఎంత దూరంగా చెడు ఆలోచనలకు ఎంత దూరంగా ఉంటావో అప్పుడు నీ మనసు అనేది అంత హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. నువ్వే ఇక ఆలోచించుకో, నిర్ణయం నీది. నువ్వు మంచిగా సంతోషంగా ఉండాలనుకుంటావా లేదా నీ మనసు అనేది గజిబిజి ఉండాలనుకుంటుందో నువ్వే ఆలోచించుకుంటే అన్నీ నీకే తెలుస్తాయి. నువ్వు నీ కుటుంబంతో మంచిగా సంతోషంగా ఆనందంగా గడపాలనుకుంటే గతాన్ని అక్కడితో విడిచిపెట్టు, కొత్త జీవితాన్ని మొదలుపెట్టు. అలానే నీకు ఇష్టం లేని వాళ్ళందరికీ నువ్వు వీలైనంత వరకు దూరంగా ఉండు. ఆ మాటలకి వాళ్ళని చూడడం కానీ లేదా వాళ్ళ ప్రస్తావన తీసుకురావడం కానీ ఇలా ఏదీ కూడా చేయకు. ఇలా చేసావంటే నీ ప్రశాంతతను నువ్వే పోగొట్టుకుంటావు. కాబట్టి ఎవరైతే నీకు నచ్చటం లేదో వాళ్ళని దూరంగా పెట్టు. ఆ తర్వాత నీకేమైనా సరే అన్నీ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తాయి కదా. ఇక నువ్వు మనసు ప్రశాంతంగా నీ పనిని మొదలు పెడితే ఖచ్చితంగా నిన్ను వెతుక్కుంటూ అన్ని శుభవార్తలు వస్తాయి. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. నీ దుర్గమ్మ చెప్పింది అన్నీ అర్థమయ్యాయి కదా, అలానే చేస్తావు కదా. ఇక నీ దుర్గమ్మ నీ మాటలు విన్నాక కాస్త ధైర్యం, ప్రశాంతత, ముఖంలో కొద్దిగా చిరునవ్వు వచ్చింది కదా. ఇక ఆ ధైర్యాన్ని అలానే నింపుకో. అన్నిట్లో నీదే పై చేయి అవుతుంది, అన్నిట్లో నువ్వే విజయం సాధిస్తావు. ఇక హాయిగా సంతోషంగా ఉండు బిడ్డ, నీ దుర్గమ్మ ఎప్పుడూ నీతోనే ఉంటుంది అని దుర్గమ్మ చెప్తున్నారండి. మరి తెలిసినాక అండి, దుర్గమ్మ అసలు మనకేం చెప్పాలనుకుంటుందో ఒంటరిగా మాత్రమే విను బిడ్డ అన్నారు. ఈరోజు అమ్మవారి సందేశం అర్థమైంది అనుకుంటున్నానండి. మరి రేపు చక్కటి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.